పాజిటివ్ను జనాలు ఇష్టపడరు, నెగిటివ్ను జనాలు చాలా ఇష్టపడతారు. ఆ సమాచారంతో సమాజానికి ఏం ఉపయోగం ఉంది? సామాజిక మాధ్యమాలను ఎవరు వాడడం మొదలుపెట్టినా సమాజాన్ని మార్చడానికి వ్యాపార కోణంలో దానిని చూడవద్దు. సామాజిక మాధ్యమాలు ఏంటని చాలామంది ప్రశ్న. చూడండి, సామాజిక మాధ్యమం, అందులో సామాజిక అనే శబ్దం ఉంది. ఎప్పుడైతే సామాజిక మాధ్యమాలు తమ ధనార్జన మూల ఉద్దేశం కాకుండా వ్యాపార కోణంలో దానిని చూడకుండా ఇతరుల్లో సామాజిక పరిజ్ఞానాన్ని పెంపొందించాలి. ఎటువంటి రంగమైనా వ్యవసాయం, సంగీతం, రాజకీయం, ఆధ్యాత్మికం అన్ని రంగాల్లో మరొకరి మంచి చేస్తూ సమాజంలో అగ్గి రాజేసే విధంగా ఉండకూడదు. మనం కేవలం నెగిటివ్ మాత్రమే సామాజిక మాధ్యమాల్లో పెడితే హత్యలు, దోపిడీలు, అల్లర్లు, గొడవలు వీటిని మాత్రమే ప్రచారం చేస్తే ఆ సమాచారంతో సమాజానికి ఏం ఉపయోగం ఉంది? వ్యక్తిగతంగా అభివృద్ధి ఉండదు, సమాజం కూడా అభివృద్ధి చెందదు. దాని బదులు సమాజాన్ని పైకి తీసుకెళ్లే ఆలోచన, ఆధ్యాత్మిక చింతనలు, అంబేద్కర్ చింతనలు, విషయ చింతనలు, ధర్మం చింతనలు, ధార్మిక గ్రంథాలలో ఉండే సామరస్య చింతనలు, రాజకీయ వ్యక్తి రాజకీయ ధర్మమని బ్రతకడంపై చింతనలు, వైద్య వృత్తిలో ఉండేవాడు వ్యాపారీకరణ కాకుండా వైద్యకీయ వృత్తిలో వృద్ధి చెందే చింతనలు, పిల్లలకు విద్యకు సంబంధించినవి, గ్రామీణ పిల్లలకు చాలా వరకు విద్యా రంగానికి సంబంధించిన విషయాలు తెలియవు. అటువంటి చింతనలు, మహిళలకు ఆరోగ్యం గురించి సామాజిక మాధ్యమాల్లో రెండింటినీ నేను గమనించాను. ఒకటి నెగిటివ్ పెట్టడం, రెండోది పాజిటివ్ పెట్టడం. పాజిటివ్ను జనాలు ఇష్టపడరు, నెగిటివ్ను జనాలు చాలా ఇష్టపడతారు. కారణం, మన మనసు ఆ స్థాయిలో నెగిటివ్గా ఉందని అర్థం. ఎవరికి గొడవలు బాగా ఇష్టమో వాడు అటువంటి సినిమాలే చూస్తాడు. ఎవరికి ప్రేమ, ప్రణయం ఇష్టమో వాడి భావనలో ఉంటాయి, వాడు అటువంటి సినిమాలే చూస్తాడు. ఎవరికి రీఫార్మేషన్ ఇష్టమో, దేశప్రేమ ఉంటుందో వాళ్ళు అటువంటి సినిమాలే చూస్తారు. ఎవరికి క్రీడలు ఇష్టమో వాళ్ళు అటువంటి సినిమాలే చూస్తారు. కారణం ఏంటి? జనాల మనస్థితి ఎలా ఉంటుందో అటువంటి మనస్థితి ఉండే కార్యక్రమాలను జనాలు ఇష్టపడతారు.
సో ఇప్పటి కాలంలో ఏదైనా రాముడి విషయము, గాంధీజీ విలువలను, ఆధ్యాత్మిక విలువలను, వచన సాహిత్యాలను, దేశప్రేమ గురించి పెడితే చూసేది తక్కువ సామాజిక మాధ్యమాల్లో. అదే ఏదైనా వివాదమో లేక గొడవలో, కొట్లాటలో, నలుగురిని రెచ్చగొట్టడమో, సమాజంలో వివాదం రేపేది అయితే జనాలు వాటిని బాగా చూస్తారు. కారణమేంటి? సామాజిక మాధ్యమాలను ఎవరు వాడడం మొదలుపెట్టినా వాళ్లకు సమాజ అభివృద్ధి అలాగే తన వ్యాపార అభివృద్ధి ఆలోచన సరళి సరిగ్గా ఉండాలి. చింతనలు బాగుంటే చింతలకు చోటు లేదు. మన సామాజిక మాధ్యమాలు అంటే నలుగురి మనుషులపై పనిచేసే ఒక క్రమం. ఆ మనుషులను వివేకులుగా మార్చవచ్చు, మూర్ఖులుగా కూడా మార్చవచ్చు. ఈ రెండు బాధ్యతలు ఉండడం వల్ల ఎవరెవరు యజమానులు ఉన్నారో వాళ్ళందరికీ నా విన్నపం, మీరు సమాజాన్ని మార్చగలిగే శక్తి ఉన్నవాళ్ళు, చూపడం ద్వారా, చేయడం ద్వారా. సో మీరు జనాల సామాజిక గొంతు కావాలి. సమాజం మార్పు ద్వారా దేశం మార్పును లక్ష్యంగా పెట్టుకొని ఆలోచనల ప్రయోగం ద్వారా దేశాన్ని, రాష్ట్రాన్ని, మనుషులను, భావనలను బాగు చేసే యజ్ఞం చేస్తున్నామనే దానిని గుర్తుంచుకొని సామాజిక మాధ్యమాలను కేవలం సంపాదించే దృష్టితో వ్యాపారం అనే కోణంలో కాకుండా అది మరొకరి అభివృద్ధి కోసమని భావించి ఉపయోగిస్తే ఏ సమస్యలు ఉండవు.